ఓకే గాయ్స్, ఇంకోసారి.
మంత్రి.
చెప్పండి మహారాజా.
ప్రైవేట్ జెట్లో పెట్రోల్ ఖర్చు ఎక్కువ కావచ్చు కనుక మా టూబీ భార్యని గుర్రాలపై తీసుకెళ్లడానికి దాదాపు ఎంత సమయం తీసుకోవచ్చు?
మహారాజ్, దాదాపు 4 సంవత్సరాలు, 8 సెమిస్టర్లు, 85 అసైన్మెంట్లు, దానిపైన థియరీ, ప్రాక్టికల్, వైవా. నా చేతిలో అవ్వదు. నువ్వు టాపర్ కదా, నీకే అవుతుంది.
ఏ మంత్రి, నీకు అవుతుంది. కానీ నీ సిపియు కొంచెం నెమ్మదిగా ఉంది. కానీ నీ బెస్ట్ ఫ్రెండ్ అతను ప్రో ఉన్నాడు, Veer Sehgal, all India rank 3. Acting లో ఇంత కేర్ ఫ్రీ.
తన దగ్గర ఖచ్చితంగా ఏదో ప్రత్యేకత ఉంది కదా.
కానీ కొంచెం చెక్ చేయి, తన దగ్గర ఉందా లేదా ఆ ప్రత్యేక వస్తువు.
ప్రత్యేక వస్తువా?
అదే మీ నైపుణ్యాలు పెంచడానికి సహాయపడుతుంది.
అలాగే హాబీస్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేయడానికి కొంచెం టైం సహాయపడుతుంది.
ఓహో, గ్రేడ్స్ నుండి బ్లేడ్స్ వరకు అన్ని చెక్ చేశారు. ఏంటి ఆ ప్రత్యేక వస్తువు?
ఆ ప్రత్యేక వస్తువు అక్కడ లేదు, ఇక్కడుంది.
స్పీడ్ చూడు, యుఐ చూడు,
బిల్డ్ చూడు, గ్రిప్ చూడు.
ఇప్పుడు బ్రాండ్ చూడండి.
క్యాసియో.
అయ్యో, సీనియర్ అయితే ఏంటి, జూనియర్ అయితే ఏంటి, we all are engineers. ప్రతి ఇంజనీర్ యొక్క ప్రత్యేక వస్తువు కాసియో క్లాస్విజ్.